విశాఖలో కృష్ణాస్ బటర్ కప్ ఆకులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ ఆకులు కప్పు ఆకారంలో ఉంటాయి. ఇవి Visakhapatnam లోని జీవవైవిధ్య ఉద్యానవనంలో ఉన్నాయి. ఇది ఒక మర్రి జాతికి చెందిన మొక్క. ఈ ఆకులను చిన్నకృష్ణుడి వెన్నకప్పు అని కూడా అంటారని జీవవైవిధ్య ఉద్యానవనం ఫౌండర్ డాక్టర్ రామమూర్తి మంత అంటున్నారు. చిన్ని కృష్ణుడు చిన్నతనంలో ఈ చెట్ల కింద ఆడేవారని చెబుతున్నారు. కృష్ణుడు దొంగిలించిన తేనె, వెన్న ఈ ఆకుల్లో తినేవారని చెబుతున్నారు. ప్లాస్టిక్ కప్పులు అవసరం లేకుండా ఈ ఆకులు ఎంతో ఉపయోగపడతాయని అంటున్నారు.
I am Doctor Ramamurthy Mantha, Dolphin Nature Conservation Society and Biodiversity Park అంటే జీవ వైవిధ్య ఉద్యానవనంకి నేను ప్రెసిడెంట్ అండ్ ఫౌండర్గా ఉన్నాను. మా మిస్సెస్ కూడా దీంట్లో ఫౌండర్ మంగతాయి గారు. ఇది ఒక ఆర్గనైజేషన్. ఇది ఈ ఆర్గనైజేషను గత ఇరవై నాలుగేళ్ల బట్టి జీవ వైవిధ్య ఉద్యానవనం ఆర్సరీ హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నాం ఇక్కడ. రేపు సిల్వర్ జూబ్లీ ఇయర్ కూడా ఇది. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని మనం ఈ చెట్టు మాట ఇది ఇది ఫైకస్ కృష్ణే అంటాం దీన్ని, కృష్ణాస్ బటర్ కప్ అని దీన్ని ఇలాగా. సో దీని ప్రత్యేకత ఏంటంటే అది మర్రి జాతి మాట, అది ఫైకస్ బెంగాలెన్సిస్ మర్రి జాతి మొక్క మాట ఇది. సో ఆకులు మొదట ఇలాగ నార్మల్గా వస్తాయి వాడికి ఇలా. ఈ తర్వాత కొద్దిగా డెవలప్ అవుతుంది వాళ్ళు ఏం చేస్తారంటే పక్కన ఉన్నటువంటి ఫోలి ఆకులు ఇలా పెరిగి ఇలా డొప్పలా మారుతాయి మాట. ఇలాగ చిన్ని కృష్ణుడి వెన్నకప్పు, కృష్ణాస్ బటర్ కప్ అంటారు. అంటే కృష్ణుడు ఏదో మనకి మిగతా హరే రామ హరే కృష్ణ కల్టో లేదా ఇంకో హరే రామ కల్టో వాటిలోనే కాకుండా ఈ విధంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కృష్ణుడు మనకి పరిచయం అయ్యాడు, అందరు మొత్తం ప్రపంచానికి పరిచయం అయ్యాడు.
ఇటువంటి చెట్లు ప్రతి ఒక్కరూ నాటితే ఈ కప్పు ఆకారంలో ఆకులు ఉపయోగించుకోవచ్చని అంటున్నారు. ప్లాస్టిక్ ఉపయోగించడం వలన ప్రజలకు ఎంతో అనారోగ్యమని అంటున్నారు. ప్రకృతిలో దొరికే ఇటువంటి ఆకులు ఉపయోగిస్తే ఆరోగ్యానికి ఎంతో మేలని అంటున్నారు.
చిన్ని కృష్ణుడు తన బాల్య సమయంలో ఈ చెట్ల కింద ఆడుతూ, ఇదొకటి కదమ వృక్షం కింద వీటి కింద ఆడుతూ వాడు దొంగలించిన వెన్న, నెయ్యి, తేనె వాటిని వీటిలో పెట్టి తినేవారు. అంటే ఈ చెట్టు ఆకు ఏంటి కొద్దిగా పెద్ద అయితే ఇలా సగం వరకు కప్పేస్తుందన్నమాట అది. సో దాంట్లో పెట్టి తినేవాడు. సో ఇది ఎంతకంటే విచిత్రం ఎక్కడ ఉండదు అన్నమాట. చాలా అరుదైన మొక్క. మొత్తం ఇప్పుడు ప్రపంచంలో కల్లా మొత్తం ఐదారు మొక్కలే ఉన్నాయి. శాస్త్రీయంగా కూడా ఫైకస్ కృష్ణే అంటారు దీన్ని. మీకు చూడొచ్చు కృష్ణాస్ బటర్ కప్ అని. So fast growing. So దీనికి ఇంకో లక్షణం ఏంటంటే ఒకటే చెప్తాం, ఇది ప్లాస్టిక్స్ అనేది వాడకూడదు మనకి అని దానికి ముందు సూచనగా తను అప్పుడే చెప్పాడు. మొక్కల్లో కూడా ఇలాంటి ఆకులు ఉంటాయి, దొరలో ఉంటాయి, మన విస్తరాకులు ఎలా మన కప్పులో చేసుకుంటాము. సో మనం బయోడిగ్రేడబుల్ అన్నమాట అవి. ఇలాంటి మొక్కలు పెంచుకున్నట్టయితే, దొప్పలున్నట్టయితే మనకి ప్లాస్టిక్ కప్పులు అవసరం ఉండదని ఆనాడే మనకి సూచన ఇచ్చాడు. ఇది ఎంత ఘోరం అంటే తల్లి పాల్లో కూడా నానో మైక్రాన్స్ రూపంలో ఈ ప్లాస్టిక్స్ వస్తున్నాయి. ఇంకా ఏంటి మన ఫ్యూచర్ జనరేషన్స్కి మనం ఏం చెప్పగలుగుతాం, వాడికి ఎలాంటి భవిష్యత్తు ఇవ్వగలుగుతాం ఒకసారి ఆలోచించాలి. సో అంత ప్లాస్టిక్ భూతం అన్నమాట. అలాగా ఎక్కడ చూసినా అదే ప్లాస్టిక్ భూతం.
పర్యావరణ హితంగా మనం ఇలాంటి మొక్కలు పెంచగలిగితే, ముఖ్యంగా ఫైకస్ కృష్ణ లాంటి మొక్కలు పెంచితే మనకి అందరికీ మనకి ఆరోగ్యంగా ఉంటుంది. మనం భావితరాలకు కూడా మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వగలుగుతాం. మనకి ప్లాస్టిక్స్ వల్ల నష్టాలు ఎలా ఉన్నాయి, ఇలాంటి చెట్లు పెంచుకోవాలి, బోల్డు ఆక్సిజన్ కూడా ఇస్తాయి, ఇలాగే మన ఒక మంచి మనం ఒక మెసేజ్ ఇవ్వగలుగుతాం అన్నమాట అది.